ఇటీవల కాలంలో లైంగిక వేధింపులకు సంబంధించిన ఘటనలు తెరపైకి ఎక్కువగా వస్తున్న సంగతి తెలిసిందే. ఈ విషయంలో పోలీసులు ఎంత కఠినంగా వ్యవహరిస్తున్నా, చట్టం ఎంత బలంగా ఉంటున్నా, ఇలాంటి పనులు చేసి పట్టుబడితే సమాజంలో ఎంతో సిగ్గుచేటని తెలిసినా ఆ పనులు మానడం లేదు. పర్యవసనాలు అనుభవించక తప్పడం లేదు. ఈ క్రమంలో తాజాగా ఆంధ్రప్రదేశ్లోని విశాఖలో యువతుల న్యూడ్ వీడియోస్ రికార్డింగ్ చేస్తున్న ఘటన కలకలం రేపింది. లాడ్జిలో దిగిన యువతుల న్యూడ్ వీడియోలని నలుగురు యువకులు చిత్రీకరించారనే వ్యవహారం తెరపైకి వచ్చింది. ఈ ఘటనలో నలుగురు యువకులను యువతులు చితకబాదారు. ఈ ఘటన విశాఖలోని ద్వారకా పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. విశాఖలోని ద్వారకలో బాయ్స్ హాస్టల్, లాడ్జీ పక్కపక్కనే ఉన్నాయి. ఈ సమయంలో లాడ్జీ బాత్రూంలోకి హాస్టల్లో నుంచి ఫోన్లతో వీడియోలు తీశారని యువతులు ఆరోపణలు చేశారు. ఈ సమయంలో నాలుగు రోజు ఈ సమయంలో నలుగురు యువకులను యువతులు చితకబాదారు. దీశుద్ధి అనంతరం ద్వారక పోలీసులకి వారిని యువతులు అప్పగించారు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు యువకులు సెల్ ఫోన్లు పరిశీలిస్తున్నారు. యువతుల ఫిర్యాదు మేరకు దర్యాప్తు కొనసాగిస్తున్నారు.
Thanks for watching. Don't forget to subscribe to our channel to get first-hand news.